హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మాట్లాడకపోతే నాకేంటి, నా పని ఏదో నేను చూసుకుంటాను అనుకుని వంటగదిలోకి వెళ్ళింది. అందరూ కలిసి టిఫిన్ చేశారు. ఆ టైంలో కూడా తార వడ్డిస్తే గగన్ వద్దు అని చెప్పి తనే వడ్డించుకున్నాడు. తారకి ఏం అర్థం కాలేదు. తను ఇంకా లైట్ తీసుకుంది. పిల్లలు తీసుకుని ప్రవళిక తన రూమ్కి వెళ్ళింది. భారతి ధనుంజయ్ ఎప్పట్లానే కాసేపు కబుర్లు చెప్పుకొని వాళ్ళ రూమ్స్కి వెళ్ళారు. తార కిచెన్ రూమ్లో పని పూర్తి చేసుకొని తన రూమ్కి వచ్చింది. గగన్ బెడ్ మీద కూర్చుని సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్నాడు. తార తన ఫోన్ తీసుకొని తన ఫ్రెండ్కి మెసేజ్ చేసి మార్నింగ్ క్లాస్ ఏం చెప్పాలో మెసేజ్ పెట్టమంది. వెంటనే తన ఫ్రెండ్ దివ్య కాల్ చేసింది. హలో దివ్య, చెప్పవే, ఏం చెప్పారు మార్నింగ్? సోఫాలో మట్ట వేసుకుని కూర్చొని మరీ అడిగింది. వినకుండా ఏం చేసావే, ఇప్పుడు నా బుర్ర తింటున్నావు విసుగ్గా అంది. దివ్య నిద్రలో తార డిస్టర్బ్ చేసింది కదా, అందుకే దివ్య విసుగు. ఏయ్ చెయ్యే, తార ఫోన్ చేస్తే చెయ్యక చేయక ఎందుకే విసుక్కుంటావు, మర్యాదగా చెప్తావా చెప్పవా కోపంగా అంది తార. ఎందుకే అరుస్తావు, మార్నింగ్ క్లాస్కి అటెండ్ అయ్యావు కదా, వినలేదా నువ్వు? సరిగా వినలేదు కానీ ముందు చెప్పు, లేదంటే నా కోసం తెలుసు కదా నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అని మీ అమ్మ నాన్నకి చెప్పేస్తాను అని బెదిరిస్తూ అంది. అమ్మ తల్లి నీకు దండం, అంత పని చెయ్యకు చెప్తాను అని దివ్య క్లాస్లో విన్నవి రన్నింగ్ నోట్బుక్స్లో రాసుకున్నవి కూడా పిక్స్ పెట్టింది. కానీ తార అంతటితో ఆగలేదు. దివ్య తన మీద విసుక్కోవటం తనకి నచ్చలేదు. అందుకే అంత అర్థమైనా కావాలని గుచ్చి గుచ్చి మరి కొన్ని ప్రశ్నలు వేసింది. దివ్యకి ఏడుపు ఒక్కటే తక్కువ. ఓపిగ్గా అన్నీ చెప్పింది. చాలా తల్లి, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏడుపు ముఖంతో అడిగింది దివ్య. అన్నీ అర్థమయ్యాయి, కానీ నేను మాట్లాడాక నీకేం అర్థమైందే? నొసలు చిట్లించి అడిగింది. ఇంకెప్పుడు నీ మీద విసుక్కోను అంది. అది అలా రా దారికి, ఉంటాను పడుకో అని తార ఫోన్ పెట్టగానే దివ్య ఫోన్ కేసు చూసి ఇది పెళ్ళైనా మారలేదు, ఎలా భరిస్తున్నాడో దీని మొగుడు అని ముసుగుదన్ని పడుకుంది. ఫోన్ పక్కన పెట్టి బుద్ధిగా నోట్స్ అంతా రాసుకొని అంతా ఒకసారి చదువుకుంది. అమ్మయ్యా, రేపటి నుంచి ఎలా అయినా క్లాస్కి అటెండ్ అవ్వాలి, లేదంటే గంట సేపు ఫోన్ మాట్లాడడం అంటే నోరు నొప్పి అని బెడ్ మీదకి చేరింది. అప్పటికే ల్యాప్టాప్ క్లోజ్ చేసి గగన్ కోపంగా తారకేసి చూశాడు. తార తనకి ఏం పట్టనట్టు టీవీ ఆన్ చేయబోతుంటే, తార నీతో మాట్లాడాలి గంభీరంగా అన్నాడు గగన్. చేతిలో ఉన్న రిమోట్ పక్కన పెట్టి, చెప్పండి బాబా, ఏం మాట్లాడాలి? మార్నింగ్ క్లాస్ వినకుండా ఏం చేశావు? సీరియస్గా అడిగాడు. ఆ క్వశ్చన్కి తార గుట్క మింగుతూ, క్లాస్ వినకుండా అక్క రూమ్ చెక్ చేశానని తెలిస్తే మరదలను చూడకుండా పరిగెత్తించి మరీ కొడతాడు.
అనుకుని తార, అది బావా నీరసంగా ఉందని పడుకున్నా. నిజమా? మార్నింగ్ నువ్వు పడుకున్నావా? హా అవును, కావాలంటే వదిన అడుగు, తను నిజం చెప్తుంది. ఎందుకంటే వదిన ఒడిలోనే నేను పడుకున్నాను అంది తెలివిగా. ఓ అవునా, సరే. ఈ టైంలో నీ ఫ్రెండ్కి కాల్ చేసి గంట వరకు తను నిద్రపాటు చేసింది కాక బుర్ర తిని బ్లాక్మెయిల్ చేశావు. అసలు నీకు సెన్స్ అనేది ఉందా లేదా? సెన్స్ ఉంది, సెవెంత్ సెన్స్ సినిమా చూశాను బావా. తార మాటలు పూర్తి కాకుండానే గగన్ చేతిలో ఉన్న ఫోన్ నేలకేసి కొట్టడంతో తార భయంగా చూసింది. ఈ టైంలో ఏది మాట్లాడాలో తెలీదా నీకు? కోపంగా అరిచాడు గగన్. అప్పటికే తార కంట్లో జలపాతం. ఏడ్చావంటే చంపేస్తా. నీ మీద చిన్నపిల్లల లయం. పెద్దవాళ్ళ కోపం వస్తే భయపడి సైలెంట్ అవుతారు. కనీసం పిల్లలకున్న జ్ఞానం కూడా లేదు నీకు. అయినా ఈ మధ్య నీ పద్ధతి ఏం బాగుండటం లేదు తారా. అసలు సూర్య కొట్టడానికి చెయ్యెందుకెత్తావు? సూటిగా అడిగాడు. బావా అందుకేనా నువ్వు ఆఫీస్ నుంచి రాగానే నాతో మాట్లాడడం మానేశావు? ఏడుస్తూ అడిగింది. అవును అన్నాడు కోపంగా. మరి నేను అక్క కోసం అడిగితే అక్కని చంపింది నేనే అని జోక్గా అడిగాడు బావా. అందుకే నాకు కోపం వచ్చింది. అంతేకాని సూర్య మీద నాకు ఎటువంటి కోపం లేదు. అందుకని వాడిపై కొట్టడానికి చెయ్యెత్తావు. వాడి ఏమాత్రం తిరిగి నిన్ను కొడితే ఏం చేస్తావు? నన్ను ఎందుకు కొడతాడు బావా? సూర్య నీకు బావే కాదు, తను ఒక పోలీస్ ఆఫీసర్, అది గుర్తుపెట్టుకో. ఏ సూర్య వెటకారం ఆడితే నీకు కోపం వచ్చేసింది. మరి నువ్వు వాడిని ఎంతలా ఏడిపిస్తావు? చివరికి వాడు పెద్ద పెద్ద ఆఫీసర్లతో ఫోన్ మాట్లాడినప్పుడు ఎన్నిసార్లు వాడు ఫోన్ లాక్కొని ఏడిపించలేదు? వాడు ఎప్పుడైనా నీ మీద సీరియస్ అయ్యాడా? కొట్టాడా? లేదంటే తిట్టాడా? బావా ఆపు. చూడు, నువ్వు చిన్నపిల్లవి కాదు, అర్థమవుతుందా? ఈ ఇంటి కోడలి స్థానంలో ఉన్నావు, పిల్లలకి తల్లిగా ఉంటున్నావు. నువ్వు చేసే పని అవని ఏదైనా అవని, నీ వెనుక ఒక పెద్ద కుటుంబం ఉందన్న సంగతి మర్చిపోకుతారా ప్లీజ్. నీ కోపం వచ్చినా బాధ వచ్చినా నా మీద విరుచుకుపడతాను, అంతేకాని ఇంట్లో వాళ్ళ మీద కోపం చూపించుకో. శృతి ఎప్పుడూ అలా చేయలేదు. నువ్వు కూడా మీ అక్కలా తెలివిగా ఉండు. చిన్నపిల్లల చేష్టలు మానేసేయ్, అర్థమవుతుందా అని దండం పెట్టి విసురుగా దిండు లాక్కొని దివాన్ కాట్పై పడుకున్నాడు. తార ఏడుస్తూ అలానే ఉండిపోయింది. కానీ అప్పటికే ఈ మాటలన్నీ విన్న ప్రవళిక చేతిలో ఉన్న పాల గ్లాస్ వైపు చూసి నిట్టూర్చి కిచెన్ రూమ్కి వచ్చి పాలు ఫ్రిడ్జ్లో పెట్టి తన రూమ్లో పడుకుంది. తార తెలివైందే కానీ సూర్య మీద చేయెత్తడం కరెక్ట్ కాదు. గగన్ కూడా తార మీద కోపంగా విరుచుకుపడడం కరెక్ట్ కాదు. ఉదయం తారతో మాట్లాడాలనుకుని పడుకుంది. వెక్కి వెక్కి ఏడ్చి అప్పటికో నిద్రలోకి జారుకుంది తార.
గగన్కి మాత్రం నిద్ర పట్టలేదు. శృతి జ్ఞాపకాలు ఒకవైపు వెంటాడుతుంటే మరోవైపు తార చిన్నపిల్లల చేష్టలు ఇవన్నీ గగన్కి ఊపిరాడకుండా చేశాయి. చిరాగ్గా అనిపించి ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారుజామున లేచి ఇంటి పని పూర్తి చేసి రూమ్కి తలస్నానం చేసి బయట బాల్కనీలో ఉన్న చైర్లో కూర్చుని చెంపపై చేయి వేసుకుని దీర్ఘంగా ఆలోచిస్తుంది తార. నైట్ గగన్ మాట్లాడిన మాటలు తలుచుకుని కంట్లో తడి తుడుచుకుంది. నిజంగానే తప్పు నాది బావా అన్నట్టు ఎంత కోపం ఉన్నా సూర్య మీద చేయెత్తడం కరెక్ట్ కాదు. నేను సూర్యకి సారీ చెప్పాలి అనుకుని వెంటనే సూర్యకి ఫోన్ చేసింది. నిద్రలో ఉన్న సూర్య నెంబర్ చూడకుండానే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో ఎవరు? నేను సూర్య తారని. ఆ మాట వినగానే సూర్య ఉలిక్కిపడి లేచాడు. హలో ఎవరు? సూర్య, నేను తారని, ధనుంజయ్ గారి కోడల్ని అంది. అప్పుడే నిద్ర లేచిన గగన్ వాష్రూమ్కి వెళ్ళబోతూ తార మాటలు విని ఆగిపోయాడు. ఏమైంది పొద్దున్నే ఫోన్ చేశావు? I'm sorry సూర్య. దేనికి సారీ? అదే నిన్న నీ మీద చెయ్యెత్తాను కదా కొట్టడానికి, నేను అలా చేసి ఉండకూడదు, అందుకే సారీ చెప్తున్నాను. I'm sorry సూర్య నొచ్చుకుంటూ అంది. ఏంటి నువ్వు నాకు సారీ చెప్తున్నావా? సూర్యకి తెలుసు ఇంటికి వెళ్ళగానే తన అన్నయ్య తారక్ గట్టిగానే గ్లాస్ తీసుకున్నాడు అని. అవును, నీకే చెప్తుంటే వినిపించడం లేదా? కోపంగా అంది. ఎందుకు వినిపించలేదు? వినిపించిందమ్మా, తమరు ఫోన్లో మాట్లాడితే పక్క వాళ్ళకేంటి కాలనీ అంతా వినిపిస్తుంది, అట్లుంటుంది తమరి గొంతు. Thank you సూర్య నా వాయిస్ని పొగిడినందుకు నవ్వుతూ అంది తార. నేను పొగడలేదు తారా, నాకు తెలుసు, కానీ నీ మాటలు నాకు మాత్రం పొగడతల్లానే అనిపించాయి. బావకి నువ్వంటే చాలా ఇష్టం. ఏ రాత్రి బాగా అర్థమైందా? నవ్వు ఆపుకుంటూ అన్నాడు. ఇంకా ఆపు నవ్వటం, అసలు నువ్వు పోలీసువేనా? కోపంగా అంది. ఆ డౌట్ నీకెందుకు వచ్చింది? మరి ఈ టైం వరకు ఎవరైనా నిద్రపోతారా? బద్దకస్తుడు నువ్వు, మనిషి అంటే నాలా ఉండాలి. నేను ఎంత మంచి పిల్లలో చూడు, టైంకి లేచి అన్ని పనులు చేసి నీకు సారీ కూడా చెప్పా. That is తారా అంది గర్వంగా. ఉఫ్, నీ వాగుడు వినే ఓపిక లేదు తల్లి. సూర్య ప్లీజ్, నైట్ నుంచి నేను ఎవరితో మాట్లాడలేదు, బోర్ కొడుతుంది, మనం కాసేపు మాట్లాడుకుందాం. పొద్దున్నే బుర్ర తినడానికి నేనే దొరికానా అంటే మరి మా అన్నయ్య చెప్పింది నిజమే, నిజంగానే బుర్ర లేని దానివి నువ్వు. అవును, అందుకే నీతో మాట్లాడుతున్నా అని కోపంగా ఫోన్ కట్ చేసింది. సూర్య ఫోన్ కేసు చూసి ఇష్, నిద్రంతా పాడు చేసింది. నిజంగానే అన్నయ్య చాలా గ్రేట్, ఇలాంటి పీస్ని ఎలా భరిస్తున్నాడో అనుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు. ఫోన్ పక్కన పెట్టి తెచ్చుకున్న కాఫీని చేతిలో తీసుకొని దాని స్మెల్ చూసి నిజంగానే నేను చాలా గ్రేట్, కాఫీ పెట్టాలంటే నా తర్వాతే తనని తాను పొగుడుకుని నవ్వుతూ కాఫీ సిప్ చేసింది. తార చేష్టలు చూసిన గగన్ నవ్వుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. కాసేపటికి ఫ్రెష్ అయి బయటకు వచ్చాడు. తార బాల్కనీలో నిలబడి తన జుట్టుకున్న చిక్కు తీసుకొచ్చి నేల మీదకి వచ్చింది. డైలీ మార్నింగ్ తార ఇచ్చే కాఫీ తాగడం అలవాటయింది గగన్కి. ఆమెను అడగాలంటే నైట్ గొడవ గుర్తొచ్చి తనతో మాట్లాడలేకపోయాడు. ఫోన్ రావడంతో ఫోన్ తీసుకుని బయటికి బాల్కనీలోకి వచ్చి కాల్ మాట్లాడుతూ తార వెంటనే పైకి లేచి జుట్టంతా ముడేసుకుని కిచెన్లోకి వచ్చి కాఫీ వేడి చేసింది. కాఫీ కప్తో రూమ్కి వచ్చిన ఫోన్ మాట్లాడుతున్న గగన్ ఫేస్ చూడకుండా కాఫీ ఇచ్చేసి కిందకు వచ్చింది. ఎప్పట్లానే సరదాగా అందరితో మాట్లాడుతూ టిఫిన్ వడ్డించింది. ఇంతలో గగన్ వచ్చి కూర్చున్నాడు. తార మౌనంగా వడ్డించి హాల్లో ఆడుకుంటున్న పిల్లల దగ్గరికి వెళ్ళిపోయింది. ప్రవళిక అంతా గమనిస్తూనే ఉంది. బల్బుకి ఏం తక్కువ లేదు అనుకొని గగన్ టిఫిన్ చేస్తూ తారను చూశాడు. కుంకుమ రంగు gold colour legging and gold colour మొత్తం చున్నీ, చెవికి చిన్న ఇయర్ రింగ్స్, మెడలో మెరుస్తున్న నల్లపూసలు, తాడు, నుదుటిన కుంకుమ బొట్టు. నిజంగానే ఎంతో ముద్దుగా ఉంది. క్షణకాలం రెప్పవేయటం మరిచాడు గగన్. అంతలోనే చూపు తిప్పుకొని ఇది నిజంగానే కంత్రిది, తప్పు చేసింది కాకుండా నా చేత సారీ చెప్పించుకోవాలని నాతో మాట్లాడడం మానేసింది. చెప్తాను దీని సంగతి అనుకొని, పవి చింటూ రెడీనా? ఆ నానా, పదండి మిమ్మల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసి నేను ఆఫీస్కి వెళ్తాను అంటూ హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. తార పిల్లలకి లంచ్ బాక్స్ బ్యాగ్స్ అన్నీ సిద్ధం చేసింది. గగన్ రూమ్కి వచ్చి తార ఫోన్ ఎక్కడ పెట్టాను అని వెతకడం మొదలుపెట్టాడు. ఈలోపు తార వచ్చి ఆఫీస్ ఫైల్ వ్యాలెట్ తీసి బెడ్ మీద పెట్టి నైట్ ముక్కలైన ఫోన్ పార్ట్స్ అన్నీ ఆఫీస్ ఫైల్ మీద పెట్టి గగన్ కేసి చూసింది. అప్పటికే గగన్ తన ల్యాప్టాప్ తీసుకుని బెడ్ మీద తార పెట్టిన వాటిని చూసి అన్నీ పెట్టావు నా ఫోన్ అంటూ ఆగిపోయాడు. తార ఏం మాట్లాడలేదు, మౌనంగా బయటికి వెళ్ళిపోయింది. చేసుకున్న వాడికి చేసుకున్నంత అన్నట్టు ఫోన్ నైట్ పగలగొట్టాను అన్న ఈ ఒక్క ఫోన్ జాగ్రత్తగా చూసుకోవాలనుకుని ఉసూరుమంటూ బయటకు వచ్చాడు. కానీ ఎందుకో తార మార్నింగ్ నుంచి తనతో మాట్లాడలేకపోయేసరికి గగన్కి ఏదో వెలితిగా అనిపించింది. డాడీ వెళ్దామా హుషారుగా అన్నాడు చింటూ. పదండి వెళ్దాం, అమ్మ ఆఫీస్కి వెళ్తున్నాను అక్క బాయ్ అని పవిని ఎత్తుకున్నాడు. అందరికీ చెప్పావు, ఇంతకీ తారకు చెప్పావా? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అంది భారతి. చెప్పానమ్మా రూమ్లో అని అబద్ధం చెప్పాడు గగన్. అప్పుడే కిందికి వచ్చిన తార గగన్ మాటకు మూతి తిప్పుకొని, ఈయన గారు అబద్ధాలు ఆడేయచ్చు, నన్ను కొట్టడానికి చెయ్యెత్తొచ్చు, నేను మాత్రం ఎవరి మీద కోప్పడదు, అరవకూడదు, ఇదెక్కడ న్యాయమో మరి అనుకుంది. తార, ఏంటత్తయ్య గుడికెళ్ళాలన్నావు కదా, గగన్ నిన్ను వదిలి తీసుకెళ్తాడు, వెళ్ళండి. అమ్మ నేను వెళ్ళను, రేపు వెళ్తాను. తార నువ్వెళ్ళు గుడికి అంది ప్రవళిక. లేదు వదినా, రేపు మన ఇద్దరం వెళ్దామంది. అయ్యో తార, ఈరోజు నేను సూర్య ఇంటికి వెళ్ళాలి, పిన్ని వాళ్ళు రమ్మని ఫోన్ చేశారు కాబట్టి నువ్వు గగన్తో వెళ్ళు, గగన్ తారని తీసుకుని గుడికెళ్ళు, మళ్ళీ నాకు ఇదో పనా కోపంగా అన్నాడు. ఆ మాటకి తార బాధపడింది. అదేంట్రా అలా అంటావు? తార ప్రతి గురువారం గుడికి వెళ్తుంది. ఒక్కరోజు ఆఫీస్కి పావుగంట లేటుగా వెళ్తే ఏం కాదు, వెళ్ళు, తారను గుడికి తీసుకెళ్ళి వెళ్ళు అని భారతి అనడంతో తల్లి మాటలకి గగన్ ఎదురు చెప్పలేక తార వైపు చురుగ్గా చూశాడు, రా అన్నట్టు. తార పూజ సామాగ్రి తీసుకొని గగన్ వెనకే బయటికి నడిచింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.